అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అల్లాడి స్వామినాయుడు ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు పిలుపునిచ్చారు. అల్లాడ స్వామినాయుడు స్వగృహంలో ఈ సందర్భంగా ఐతాబత్తుల ఆనందరావు మీడియా సమావేశం నిర్వహించారు. అమలాపురం పట్టణ అభివృద్ధికి అరవై ఐదు కోట్ల నిధులతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు, కాలువలపై బ్రిడ్జిల నిర్మాణం, పట్టణ రోడ్ల విస్తరణకు మాస్టర్ ప్లాన్ రూపకల్పన, ఎస్ యానం బీచ్లో పర్యాటక అభివృద్ధికి ప్రణాళిక రూపొందించమని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెట్ల రమణబాబు, దెందుకూరి సత్యబాబురాజు, తిక్కిరెడ్డి నేతాజీ, జంగా అబ్బాయి వెంకన్న, దున్నాల దుర్గా, నడింపల్లి వర్మ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ నెల పద్దెనిమిదో తారీఖున అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అముడా చైర్మన్గా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున అమలాపురం పట్టణానికి చెందినటువంటి సీనియర్ నాయకులు, అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రవణం సారీ అల్లాడి స్వామినాయుడు గారికి సంబంధించి పార్టీ వారిని ఈ పదవిలో నియమించినందుకు పద్దెనిమిదవ తారీఖున చాలా భారీ స్థాయిలో ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఏర్పాటు చేయటం, దానికి ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణుడు గారు, జిల్లా మంత్రి సుభాష్ గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, అందరూ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే పట్టణాభివృద్ధికి ముఖ్యమైనటువంటి విభాగం. ఈ సందర్భంగా అమలాపురం పట్టణం సంబంధించి సుదీర్ఘమైనటువంటి కాలంగా చూస్తే కాకినాడ పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా, రాజమండ్రి పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా అమలాపురం పార్లమెంట్ అయిన కేంద్రమైన అమలాపురం అభివృద్ధి చెందలేదు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ కలిసి ఈ యొక్క నియోజకవర్గ కేంద్రమైన అమలాపురాన్ని, జిల్లా కేంద్రం అమలాపురాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఇవాళ మనం ముందుకెళ్ళాలని మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను. శాసనసభ్యుడిగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో మరి రోడ్లు వైండింగ్ చేయడానికి సుమారు అరవై ఐదు కోట్లకి అచ్చెన్నాయుడు గారికి ప్రపోజల్ పంపించాం ఆయన ద్వారాగా. అలాగే మరి రోడ్లు విస్తారం చేయడానికి ఏకగ్రీవంగా అన్ని రోడ్లు వైండింగ్ చేయడానికి మాస్టర్ ప్లాన్ ఆమోదాన్ని మున్సిపాలిటీలో చేయించాం, ఎలాంటి వివాదం లేకుండా ఐకమత్యంగా అందరూ ఒకే మాటతో ఒకే బాటతో. అలాగే అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేయడానికి ఈ యొక్క చుట్టూ ఉన్న కాలువల మీద, డ్రైన్ల మీద సుమారు ఏడు బ్రిడ్జీలు నిర్మిస్తే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్ పంపించాం. అందుకే రేపు సమ్మర్లో ఈ బ్రిడ్జిల నిర్మాణానికి విశేషంగా కృషి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీలో ఎనభై మూడు నుంచి ఉన్నాను. డాక్టర్ గారు బాలయ్య గారితో అదే కలిసి పనిచేసి రెండు వేల రెండులో నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మరి అదే స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారు ఆశీస్సులతోటి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి నన్ను సెలెక్ట్ చేసి అమ్డా చైర్మన్కి, అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా నన్ను నియమించి అందుకు ముందుగా ప్రత్యేకంగా వారికి నా కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. మరి పద్దెనిమిదవ తారీఖుని నా ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ మరియు ఈ